ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. మొత్తానికి చూసుకున్నట్లయితే కావ్య గురించి రాజ్ కొల్ల కుటుంబం అపార్థం చేసుకున్న విషయం ఇక కృష్ణమూర్తికి కనకానికి తెలిసిన తర్వాత చాలా బాధపడతారు. ఏదో రకంగా వాళ్ళ ఇంటికి తన కూతుర్ని పంపించాలని ఇద్దరు కూడా తాపత్రపడుతూ ఉంటారు. కావ్య చాలా బాధపడుతుంది. నేను ఇప్పటి వరకు ఎప్పుడు కూడా ఈ రకంగా మచ్చపడలేదు, ఎప్పుడు కూడా నేను తప్పు చేయననే అనుకునే కుటుంబం ఈరోజు మా మామయ్య గారు కూడా నన్ను నమ్మని పరిస్థితికి తీసుకుని వచ్చింది ఆ అనామిక అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటే దేవుడు ఉన్నాడు, ఖచ్చితంగా నీ మంచితనాన్ని ఖచ్చితంగా నిరూపణ చేస్తాడమ్మా, నువ్వేమి కూడా బాధపడద్దు, నువ్వు కావాలని చేస్తే నీది తప్పు అవుతుంది, కావాలని నిన్ను ఇరికిస్తే అది తప్పు అవ్వదు, వాళ్ళనే దేవుడు ఖచ్చితంగా బుద్ధి చెప్తాడు అని చెప్పి ఇక కృష్ణమూర్తి చెప్తూ ఉంటాడు. మొత్తానికైతే ఆ రాత్ర ఇక బాధతోనే నిండిపోతూ ఉంటుంది కావ్యకి. ఇక ఇక్కడికి వచ్చేస్తే మొత్తానికైతే అపర్ణ ఇక చాలా బాధపడుతూ రాజ్ ఇంత ఘోరంగా కావ్య గుర్తుల్నే చెరిపేయాలని చూస్తున్నాడు. కావ్యతో ఇన్నిసార్లు ఎప్పుడూ కూడా గొడవలైనా కావ్యని ఎంత ఇదిగా వీడు ఇక హేట్ చేయలేదు. కానీ ఇప్పుడు మాత్రం కావ్యకు సంబంధించినవి ఏ గుర్తులు ఉండొద్దని చాలా బాధకు గురయ్యాడు అని చెప్పి అపర్ణ ఆలోచిస్తుంది. ఇక ఒక్కసారిగా అపర్ణకి కావ్యని కలిసి కావ్యతో మాట్లాడాలని ఇక వెంటనే కావ్యకి ఫోన్ చేస్తుంది. కావ్య ఇక బాధతో అట్లానే ఇక ఆలోచన చేస్తూ ఉంటే ఇంతలోనే ఫోన్ మోగుతూ ఉంటుంది. ఏంటి ఈ టైంలో ఎవరు అని చెప్పి చూసేసరికి అపర్ణ అత్తయ్య గారు అని చెప్పి ఇక బాధతో అత్తయ్య గారు అని చెప్పి బోరున ఏడ్చేస్తుంది. ఒక్కసారిగా అపర్ణ తల్లడిల్లిపోతుంది. కావ్య కావ్య ఏడవద్దు, ఖచ్చితంగా నేను ఏ విషయం కూడా నమ్మలేదు, నేను నీ అత్తగారినే కాదు నిన్ను నేను అమ్మలా కూడా అనుకున్నాను, నేను నమ్ముతానని నువ్వు అస్సలు అనుకోమాకు, ముందు ఆ ఏడు పాపు, నిన్ను నేను కలవాలనుకుంటున్నాను, రేపు ఇక పలానా గుడికి రావాలి అని చెప్పి ఇక గుడి పేరు చెప్తూ ఉంటుంది. ఇక ఆ విషయం చెప్పి కావ్య నీతో అన్ని విషయాలు అక్కడే మాట్లా మాట్లాడతాను, ఇప్పుడు నేను ఏమీ మాట్లాడలేను, నువ్వు అనవసరంగా ఏడవద్దు, నాకు నువ్వు నీ గురించి నాకు బాగా తెలుసు, ఏదో ఏదో జరిగిందని నమ్ముతాను అని చెప్పి ఇక సడన్గా అటువైపుగా రాజు రావటం గమనించి ఇక ఫోన్ పెట్టేస్తుంది. ఇంతలో ఇక కావ్య అమ్మ అత్తయ్య గారు రేపు గుడిలో నన్ను కలుస్తానంటున్నారమ్మా అనగానే, చెప్పాను కదమ్మా ఆ దేవుడు మంచి వాళ్ళకి ఎప్పుడూ మంచి చేస్తాడు, మీ అత్తయ్య గారు నిన్ను కలవడానికి వస్తున్నారు అంటే నీ మీద పడ్డ నింద తా మీ అత్తయ్య గారు నమ్మలేదని అర్థమవుతుంది, రేపు వెళ్ళి మీ అత్తయ్య గారితో మొత్తం జరిగిందంతా కూడా వివరించమ్మా అని చెప్పి కృష్ణమూర్తి కూడా ధైర్యంగా నిద్రపోతారు.
ఇక ఈ విధంగా ఈ నైట్ అయితే గడిచిపోతుంది. నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. ఇక మార్నింగ్ మార్నింగే ఇక అపర్ణ ఎవరూ లెగవక ముందే గుడికని ఇక పూల సజ్జ పట్టుకొని పూలు కాయ కొబ్బరికాయ అన్నీ పట్టుకొని బయలుదేరుతుంది. దేవుడి గదిలో దండం పెట్టుకుంటుంది. తండ్రి ఓ కృష్ణ భగవాను, నువ్వు ఎప్పుడూ కూడా కావ్య విషయంలో ఏ రోజు కూడా బాధలు పెడుతూనే ఉంటావు, తర్వాత ఆ బాధల్ని చురిపేస్తూ ఉంటావు. అదంతా నమ్మకంతోనే నీ దగ్గరకు వచ్చి వేడుకుంటా ఉండేది. ఈరోజు నా కోడలకు బదులు నేను వేడుకుంటున్నాను, నా కోడలు తిరిగి ఇంటికి అడుగు పెట్టాలి, అంతే కృష్ణయ్య అంతే అని చెప్పి ఇక కృష్ణ భగవానికి దండం పెట్టుకుంటూ ఇక బయటకు వచ్చి ఇందిరాదేవి, అపర్ణ ఎక్కడికి బయలుదేరావు, గుడికి వెళ్తున్నావా అనగానే, అవును అత్తయ్య గారు గుడికి వెళ్తున్నాను అనగానే, నీ ఆరోగ్యం బాగలేదు కదా, నువ్వు ఒక్కదానివే వెళ్ళడం కరెక్ట్ కాదు కదా, ఎవరినైనా తీసుకుని వెళ్ళలేకపోయావా, రాజ్ నిద్ర లేచినాక రాజుని పిలిస్తే వస్తాడు కదా అనగానే, అయ్యో అత్తయ్య గారు ఇటు రండి అని చెప్పి పక్కకు తీసుకొని వచ్చి, రాజు గురించే వెళ్తున్నాను, కావ్యకి రాత్ర ఫోన్ చేశాను, కావ్యని గుళ్ళో కలవాలని అనుకుంటున్నాను, జరిగిందేంటో అసలు తెలుసుకొని కావ్యని మన ఇంటికి తీసుకొని వస్తాను, ఖచ్చితంగా నా మాట కాదనదని నమ్మకం నాకుంది. ఈ గొడవలన్నీ కూడా కావ్య ఇంట్లో లేకపోయేసరికి ఇంకా ఎక్కువైపోతున్నాయి, అందుకే కావ్యని తీసుకొని ఇంటికి వస్తాను అని చెప్పి అపర్ణ అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్నా అటువైపుగా వెళ్తున్న రుద్రాణి ఇక అపర్ణ అలాగే ఇందిరాదేవి మాట్లాడుకున్న మాటలు విని దెబ్బకి షాక్ అయిపోతుంది. నేను ఊహించాను వదిన, నువ్వు ఖచ్చితంగా ఇదే పని చేస్తావని. కావ్య తప్పు చేసిందంటే నువ్వు నమ్మనే నమ్మవు, ఎందుకంటే కావ్య ఈ ఇంటికి వచ్చినప్పటి నుంచి కావ్య గురించి తెలిసిన వాళ్ళు ఎవ్వరూ నమ్మరు. కానీ కళ్ళకి కట్టినట్టు రాజ్కి మొత్తం కూడా ఇక ఆ ఎక్స్పోలో జరగడం వల్ల రాజ్ నమ్మాడు, లేకపోతే రాజ్ కూడా నమ్మేవాడు కాదు. కానీ ఈ నమ్మకాన్ని ఎన్ని రోజులు, నీకు నమ్మకం ఉన్నంత మాత్రాన కావ్య ఇంటికి అడుగు పెట్టదు. భర్త ప్రేమ కోరుకుంటుంది ఆ కావ్య. భర్త ప్రేమని బయటకు రానివ్వకుండా చేశాను నేను, అలాగే అనామిక. నువ్వు వెళ్ళినా వేస్ట్ వదినా అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అపర్ణ ఇక చెప్పేసి, అత్తయ్య గారు నేను వెళ్ళి వచ్చేస్తాను, ఆ కావ్య నాతో వస్తే తీసుకొస్తాను, లేదంటే ఏదో ఒకటి చేసన్నా కావ్య విషయంలో రాజు విషయంలో ఇద్దరిని ఒక్కటి చేస్తాను అని చెప్పి అపర్ణ బయటికి వెళ్ళిపోతుంది. ఇక రుద్రాణి, అమ్మయ్యా వెళ్తున్నావా వదిన, వెళ్ళు వెళ్ళు, నువ్వు వెళ్ళిన వెనకాలే నీ కొడుకుని కూడా పంపిస్తాను కదా అని చెప్పి ఎప్పుడెప్పుడు రాజు లెగుస్తాడా, ఎప్పుడెప్పుడు బయట కూర్చుంటాడా అని వెయిట్ చేస్తుంది. ఇక ఇంతలోనే అపర్ణ కావ్యని గుళ్ళో ఇక కావ్య దగ్గరికి కారు అక్కడ ఆఫ్ చేసి నడుచుకుంటూ పూల సంచి తీసుకొని వస్తూ ఉంటుంది. కావ్య ఇక గోడలో ఒక గుడి దగ్గర అలాగే దీనంగా నుంచొని ఇక దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. నేను ఏ తప్పు చేయలేదు స్వామి, ఏ తప్పు చేయకపోయినా నిందల పాలయ్యాను. నిజానికి నా భర్త అంటే నాకు చాలా గౌరవం. అలాంటిది నా భర్తని అలా తలదింపులుగా చేస్తానా తండ్రి, చెప్పు తండ్రి అని చెప్పి ఒక్కదే పాపం కూర్చొని కళ్ళ వెంట నీళ్లు పెట్టుకొని మాట్లాడుకుంటూ ఉంటుంది. అపర్ణ ఒక్కసారిగా ఖచ్చితంగా నీ మీద వేసిన నిందని నేను ఎవ్వరూ కూడా నమ్మలేదని చెప్పాను కదా, నువ్వు ఏమి బాధపడద్దు. నీ భర్త నీ మీద క్షణ క్షణం కావేశంతో అలా మాట్లాడాడు తప్పించి నీ మీద పూర్తిగా లేదు అని ప్రేమ లేదని కాదు కావ్య అని చెప్పి అపర్ణ అనగానే ఒక్కసారిగా అత్తయ్య గారు అని చెప్పి ఇక ఎమోషనల్ అయిపోతుంది కావ్య. కావ్య, నువ్వు ఏ తప్పు చేయలేదని నాకు తెలుసు, ఏం జరిగిందో నాకు చెప్పు అని చెప్పి అనగానే ఇక మొత్తానికైతే కావ్య విషయం మొత్తం కూడా క్లియర్ అండ్ కట్గా చెప్తుంది. తను ఒక ఆఫీస్ కని డిజైన్స్ ఇస్తే ఆ ఆఫీస్ కూడా ఇక అనామిక వాళ్ళ ఆఫీస్ అని మొత్తం అంతా అయిపోయినాక తెలిసిందని సంగతి చెప్తుంది. అసలు ఆ ఆఫీసు అనామిక వాళ్ళ ఆఫీస్ అయితే ఖచ్చితంగా నీ డిజైన్స్ వేసే ముందే ఆ అనామిక నిన్ను కలిసే ఉండొచ్చు, కానీ కావాలని నిన్ను కలవకుండా నీ డిజైన్స్ తీసుకోవాలని వాళ్ళు గూడు పుటాని చేసినట్టు క్లియర్గా అర్థమవుతుంది అనగానే, అవును అత్తయ్య గారు, వాళ్ళు కావాలనే చేశారని నాకు తర్వాతే అర్థమైంది. నిజానికి ఆ కంపెనీ మొత్తం ఒకటే, ఏ కంపెనీ కాదు, కానీ కావాలని నన్ను నమ్మించి ఆ అవార్డు ఫంక్షన్కి పిలిచి మరీ కావాలని నలుగురు ముందు నేను ద్రోహం చేసిన దానిలాగా నన్ను నిలబెట్టింది అని చెప్పి కావ్య చాలా బాధపడుతూ ఉంటే, చూడు కావ్య, జరిగిందేదో జరిగిపోయింది, ఇక ఆ విషయాలన్నీ పక్కన పెట్టేస్తే నువ్వు రాజ్ ఇద్దరూ కూడా కలిసి ఉండాలి. చక్కగా నువ్వు ఇంటికి నాతో పాటు వచ్చేసి రాజ్తో కాపురం చేసుకో, అంతకంటే ఇంకేముంది, నువ్వు ఎవరిని నమ్మించాల్సిన అవసరం అవసరమే లేదు అని చెప్పి అపర్ణ అంటూ ఉంటే కావ్య అలానే వింటూ ఉంటుంది. రాజ్ ఒక్కసారిగా ఇక ఇక్కడ చూస్తే రాజ్ మమ్మీ ఎక్కడికి వెళ్ళింది అని చెప్పి అంటూ ఉంటాడు. అడగగానే ఎప్పుడెప్పుడు రాజ్ అడుగుతాడా అని చెప్పి గోతుగాడ నక్కలాగా కూర్చున్న రుద్రాని ఒక్కసారిగా, ఏంటి రాజ్, ఏంటి మీ మమ్మీ ఎక్కడికి వెళ్ళిందా అని అనుకుంటున్నావా? ఇంకెక్కడికి వెళ్తుంది, ఆ కావ్యని తీసుకురావడానికి వెళ్ళింది, కావ్యని గుళ్ళో కలుస్తుంది, ఆ సంగతి నీకు తెలిస్తే నువ్వు ఊరుకోవని నువ్వు లెగకముందే మీ మీ మా వదిన వెళ్ళింది అని చెప్పి కావాలని చెప్పడంతో రాజ్ ఒక్కసారిగా కోపంతో మమ్మీ కళావతిని కలవడానికి వెళ్ళిందా? అసలు మమ్మీకి ఏమైంది? ఆ కావ్యని కలవడానికి వీల్లేదని చెప్పాను కదా, అయినా కూడా కలవడానికి వెళ్ళిందా? ఇప్పుడే చెప్తాను అని చెప్పి వెంటనే బయలుదేరి వచ్చేస్తాడు. ఇక ఇక్కడ చూస్తే కావ్యని ఇంటికి రా, నా కొడుకుతో పాటు చక్కగా కాపురం చేసుకొని ఇక ఏ గొడవలు లేకుండా ఉండండి అని చెప్పి అపర్ణ అన్న మాటకి ఇక ఒక్కసారిగా అడ్డుపడతాడు రాజ్ అయితే. మమ్మీ అని చెప్పి అనగానే ఒక్కసారిగా పక్కకు తిరిగి చూడగానే రాజ్, ఏంటి మమ్మీ ఇదంతా? నాకు ఇష్టం లేని ఈ కళావతిని ఇంటికి తీసుకురావాలని నీకు ఎలా అనిపించింది? మన కుటుంబం బరువుని దిగజార్చిన ఈ కావ్యని ఇంకా నువ్వు క్షమిస్తున్నావా? నేనైతే క్షమించలేను. అసలు నాకు ఈ కావ్య అంటే మొట్టమొదటి నుంచి ఇష్టమే లేదు. ఎప్పుడు చూసినా తన స్వార్థానికే తను నడుస్తుంది. తన అక్క పెళ్ళి ఆగిపోతుందని భ్రమలో నా పక్కకి వచ్చి ముసుగులో కూర్చుంది. తర్వాత సంవత్సర కాలం పాటు ఇంట్లో ఏ మూలుందో ఎవరికి తెలియదు. అలాంటి కావ్యని, కళావతిని నేనే తనలో ఉన్న కళని ఇక బయటపెట్టి బయటకు తీసుకుని వచ్చి కంపెనీలో మంచి డిజైనర్గా గుర్తింపు తెచ్చాను. కొంచెం కూడా ఇంత కూడా కృతజ్ఞత భావం లేకుండా ఆ డిజైన్స్తోనే మన కంపెనీని చివరాఖరికి అందరి ముందు ఫూల్ని చేసింది నన్ను. అలాంటి ఈ కావ్యని నువ్వు ఏ రకంగా నేను మళ్ళా ఇంటికి తీసుకెళ్తానని అనుకుంటున్నావు మమ్మీ? ఎట్టి పరిస్థితిలోనూ ఇది జరగదు అనగానే, అయ్యో ఏమండి, జరిగింది మీకు తెలియక మీరు అలా అనుకుంటున్నారు. నేను ఏ రోజైనా మన ఇంటికి నేను ఏ రోజు కూడా చెడు తలపట్టనని మీకు తెలుసు కదండి అనగానే, స్టాప్ it Kalavathi, మన ఇంటికి కాదు నా ఇంటికి. నువ్వు ఎప్పుడో ఇల్లు దాటి నువ్వు పరాయి దానివైపోయావు. నువ్వు చేసిన పనికి నిన్ను జీవితాంతం నేను నీ మొహం కూడా చూడనని నీకు ఆ రోజు చెప్పాను, ఈ రోజు చెప్తున్నాను. ఇంకా ఇంకా పదే పదే మన ఇల్లు మన ఇల్లు మన మన మనము అన్న మాట నీ నోట్లోంచి రావద్దు అని చెప్పి రాజు అంటాడు. ఆ మాటకి కావ్య ఒక్కసారిగా అలానే చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. వెంటనే అపర్ణ, ఒరే రాజ్, నీకు తెలియక ఇదంతా జరిగిందనుకుంటున్నావు. నిజానికి కావ్యకి ఏమీ తెలియదురా. కావ్య డిజైన్స్ ఇచ్చిన సంగతి కావ్య కూడా తెలీదు. అనామిక కావాలని కుట్ర పన్నిందిరా. ఆ అనామిక జిత్తులు మారిన అక్కని నీకు తెలుసు కదా అనగానే, మమ్మీ నాకు అదంతా అనవసరం. ఈ కావ్య మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ నా భార్య భార్యగా మన ఇంటికి రాకూడదు. ఇంకా ఇంతకండా నేను ఇంకా ఏమీ చెప్పలేను. ఇలాంటి నమ్మక ద్రోహిల్ని నేను మళ్ళా నా జీవితంలోకి రప్పిస్తే అంతకన్నా నేను పిచ్చివాడిని కానే కాదు. మమ్మీ, నువ్వు ఇప్పుడే ఇక్కడే నిజంగా నా మీద ప్రేమ ఉన్నా, నా మీద నీకు ఎంత మమకారం ఉందో ఇప్పుడే బయట పెడతా బయట పెట్టచ్చు. నా మీద ఒట్టేసి చెప్తున్నా మమ్మీ, నువ్వు గనక కారుకి కూర్చోపోతే నా మీద ఒట్టే, ఈ కావ్య ఎప్పటికీ మన ఇంటికి కోడలు కాదు కాదు అని చెప్పి అనగానే, ఒరే రాజ్ అనగానే, మమ్మీ నీకు తెలుసు కదా నేను ఒట్టేశానంటే అంతే అనగానే ఇక అపర్ణకి ఏమీ అర్థం కాదు. అలా ఒట్టేసేసరికి ఆ అపర్ణ నోరు కట్టేసినట్టు అయిపోతుంది. అపర్ణ ఇక వెళ్ళి కారులో కూర్చుంటుంది. గుడ్ బై కళావతి, నీ జీవితం ఇక నుంచి నీది, మా జీవితాల్లోకి నువ్వు ఎప్పటికీ కూడా అడుగు పెట్టద్దు, తొంగి కూడా చూడొద్దు అని చెప్పి రాజ్ వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా కావ్య గుళ్ళో కుప్పగూలిపోయి బాగా ఏడుస్తుంది. అసలు జరిగిన దానిని కనీసం వినే టైం కూడా ఆయనకి లేదు. ఎంతసేపు ఆయన కళ్ళ ముందు ఉన్న నిజాన్నే నమ్ముతారు తప్పించి దాని వెనకాల ఉన్న విషయం ఆయనకి అవసరం లేదు. ఇంతకాలం ఎప్పుడు ఇలాగే ఉన్నారు, మధ్యలో మీరు మారిపోయారేమో అనుకున్నాను, కానీ ఇంకా మారలేదని ఇప్పుడు అర్థమైంది అని చెప్పి కావ్య బోరున ఏడుస్తుంది. ఇక ఇంతలో పంతులు గారు వచ్చి అమ్మ కావ్య అని చెప్పి అనగానే లెగుస్తుంది. లెగిసి హారతి తీసుకుంటుంది. అమ్మ కావ్య, నువ్వు కష్టంతో ఈ గుడికి వచ్చావు, కానీ ఆ కష్టాలు ఆ దేవత ఖచ్చితంగా నీకు కడతీర్చేస్తుంది, నువ్వేమీ కూడా బాధపడమాకు అని చెప్పి పంతులు గారు ఓదార్చించి ఇక ఇక ప్రసాదం చేతిలో పెడతారు పంతులు గారు అని చెప్పి ఇక చాలా చాలా బాధతో అంటుంది, నేను ఏ తప్పు చేయలేదు, కానీ తప్పు చేసిన దానిలాగా అందరి దృష్టిలో పడ్డాను. ఆ తప్పుని నేను మళ్ళా అందరి ముందు ప్రూవ్ చేసుకోవాలంటే ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పి ఇక బాధపడుతుంది. ఇక వెంటనే నువ్వు ఏ తప్పు చేయలేదని నీ మనసుకు తెలిసినప్పుడు ఎవరి ముందు ఏమీ ప్రూవ్ చేయని అవసరం లేదమ్మా, ఆ దేవుడే అంతా చూసుకుంటాడు అని చెప్పి పంతులు గారు ధైర్యం చెప్తారు. ఇక మొత్తానికైతే రుద్రాణి అనుకున్నది అనుకున్నట్టు రాజ్ ఇక అపర్ణని తీసుకొని ఇంటికి వస్తే వచ్చేస్తాడు. ఇక వెంటనే కూడా రుద్రాణి, రాజ్ చాలా మొండివాడు, రాజ్ గురించి నాకు బాగా తెలుసు, ఖచ్చితంగా కావ్యని ఈ గుమ్మం తీసుకురాడని నాకు అర్థమే అని చెప్పి ఇక అనుకుంటూ ఉండగానే ఇంతలో అనామిక కాల్ చేస్తుంది. ఆంటీ, నేను ఒక ఐడియా వేశాను, మీరు అది కరెక్ట్గా పాటిస్తారని నమ్మకంతో మీకు ఫోన్ చేశాను అనగానే, చెప్పు అనామిక, నువ్వు ఏం చెప్పినా చేస్తాను, ముఖ్యంగా కావ్యని ఇంట్లో నుంచి వెళ్ళిపోయినప్పటి నుంచి నేను బాగా షార్ప్ అయిపోయాను, చెప్పు అనగానే అది మీడియా వాళ్ళు దుగ్గిరాల ఇంటికి వస్తారు. వచ్చి జరిగిందంతా కూడా అందరి ముందు వివరించి రాజుని చిత్రహింసలు పెట్టే క్వశ్చన్స్ వేస్తారు. ఆ క్వశ్చన్స్కి రాజ్ ఆన్సర్ చేయలేడు. అప్పుడు మీరే అడ్డుకొని దానికి కరెక్ట్గా ఇక మీరే సమాధానం చెప్పాలి. ఆ సమాధానం చెప్పినాక రాజ్ చేసే పనికి కావ్య జీవితం దెబ్బకి ముక్కలైపోవాలి. కావ్య ఇక ఎప్పుడూ కూడా కోలుకోలేని కోలుకోలేని దెబ్బ కొట్టాలి. అది అది చెయ్యాలంటీ అని చెప్పి అనగానే ఓకే ఓకే అనామిక, ఇక నువ్వు పంపించు మీడియా వాళ్ళని, నేను రంగంలోకి దిగుతాను కదా అని చెప్పి అనగానే హాల్లో అందరూ ఉంటారు. స్వప్న అందరి కోసం టీ పెట్టుకొని తీసుకుని వస్తుంది. అందరికీ టీ ఇస్తూ ఉంటుంది. రాజ్ చాలా బాధతో అలానే నుంచుని ఇక ఏదో ఆలోచిస్తూ ఉంటాడు. రాజ్ రాజ్ కాఫీ అని చెప్పనగానే ఇక స్వప్న నాకేమీ అవసరం లేదు అని చెప్పి ఇక వెళ్ళిపోబోతూ ఉంటే ఒక్కసారిగా బయట నుంచి మీడియా వాళ్ళ కేకలు వినిపిస్తాయి. ఏంటి ఏంటి అంత పెద్ద సౌండ్లు వస్తున్నాయని చెప్పి ఇక చూసేసరికి ఇక మీడియా వాళ్ళు మైకిల్తో సహా పట్టుకొని ఇక దుగ్గిరాల కుటుంబానికి మేము కొన్ని క్వశ్చన్స్ వేయాలనుకుంటున్నాము, దానికి మీరు ఆన్సర్ చేయాలి అని చెప్పి అనగానే ఇక రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక రాజ్ అయితే సీరియస్గా బయటకు రావటం, ఇక ఇందిరాదేవి, సీతారామయ్య అందరు కుటుంబ సభ్యులు బయట సమావేశపరుస్తారు. ఇక మీడియా వాళ్ళు నోటుకొచ్చినట్టు ముఖ్యంగా రాజ్ మిమ్మల్ని కొన్ని క్వశ్చన్లు వేయాలనుకుంటున్నాం, మీరు ఎక్సో కంపెనీలో ఎక్స్పోలో మీరు ఓడిపోయారు, ముఖ్యంగా మీ ఆవిడ చేతిలోనే ఓడిపోయారు, మీకు ఎందుకని మీ ఆవిడ అంత ఇదిగా మిమ్మల్ని ఎదురు తిరిగింది, ఇంట్లో ఉంటూనే మిమ్మల్ని ఎందు కారణం చేత అంత చిత్తు చిత్తుగా ఓడించిందో తెలుసుకోవచ్చా అని చెప్పి ఒక ఒక అమ్మాయి అడుగుతుంది. ఆ మాటలకి రా సమాధానం చెప్పలేడు. ఇక వెంటనే ఇంకొక విలేకరు, ఏంటి మీరు మీ భార్య కలిసే ఉన్నారుగా, కలిసి ఉన్నప్పుడు మీ భార్య మీ మీద ఆ రకంగా ఎందుకు చేసింది? విడిపోతే మీ భార్య పోని మిమ్మల్ని ఆ రకంగా చేసింది అనుకోవచ్చు, కలిసి ఉన్నాకే ఈ రకంగా చేసింది అంటే ఈ దుగ్గిరాల కుటుంబం తనకి ఏదైనా ద్రోహం తలపెట్టిందా అని చెప్పి మరొక వ్యక్తి అడుగుతాడు. ఇక వెంటనే రాజ్ ఇక ఆలోచించే లోపలే రుద్రాణి, నువ్వు ఆగు రాజ్, వీళ్ళకి సమాధానం కరెక్ట్గా చెప్పాలి అంటే ఈ రకంగా చెప్పాలి అని చెప్పి వెంటనే అది మీరందరూ అనుకున్నట్టు వాళ్ళిద్దరూ కలిసి లేరు, విడిపోయే ఉన్నారు, అందుకే ఆవిడ గారు ఆ రకంగా చేసింది అని చెప్పి సమాధానం చెప్తుంది. రుద్రాణి అని చెప్పి అపర్ణ అనగానే నువ్వు ఊరుకో వదినా, వాళ్ళు ఈ మాట చెప్పకపోతే కావ్యని ఇంకా నానా రకాలుగా దుమ్మెత్తి పోస్తూ ఉంటారు, అందుకే అలా అన్నాను అనగానే ఇక సైలెంట్ అయిపోతుంది అపర్ణ. అంటే విడిపోవడం అంటే ఏంటి? ఇద్దరి మధ్య ఇక బంధాలు లేవా, లేదంటే కొంతకాలం వరకే ఈ రకంగా ఉంటారా? మాకు ఏదైనా విషయం క్లియర్గా చెప్పాలి. మీరు ఇక సొసైటీలోనే పేరున్న పేరున్న వాళ్ళల్లో మీరు కూడా ఒక కుటుంబం, అందుకే మీ పర్సనల్ విషయాలు అడగడం కరెక్ట్ కాకపోయినా అడగాల్సి వస్తుంది. మీ ఇద్దరి మధ్య సత్సంబంధాలు లేవా, లేదంటే పూర్తిగానే తెగదెంపులు చేసుకున్నారా అని చెప్పి అడగగానే ఇక వెంటనే రాజ్ అది అనగానే నువ్వు ఊరుకో అత్త అని చెప్పి అవును, పూర్తిగా మా ఇద్దరి మధ్య బంధాలు తెగిపోయాయి. అందుకే అందుకే ఆవిడ ఆ రకంగా ప్రవర్తించింది. అసలు ఆ కళావతి అంటేనే మా ఇంట్లో ఎవరికీ ఇష్టం లేదు. కానీ బలవంతంగా కాపురం చేయాల్సి వచ్చింది. ఇప్పుడు కావాలని మేము ఇంట్లో నుంచి బయటికి పంపించామని మా మీద కక్ష తీర్చాలని వ్యక్తిగతంగా మమ్మల్ని దెబ్బ కొట్టింది అని చెప్పి మీడియా ముందు రాజ్ ఇక కోపంతో ఆవేశంతో మాట్లాడతాడు. ఇక మీడియా వాళ్ళు అక్కడి నుంచి ఇక కావ్యని మీరు మీ ఇంటికి ఎప్పటికీ తీసుకురారా అనగానే శాశ్వతంగా తీసుకురామని మీకు మీ మీడియా ముందే చెప్తున్నాను అంటే అర్థం చేసుకోండి, తనకి నాకు ఎలాంటి సంబంధము లేదని అని చెప్పి రాజ్ ఇక చెప్పడం జరుగుతుంది. ఇక ఇంతలోనే మీడియా వాళ్ళు వెళ్ళిపోయినాక రాజ్ ఏం మాట్లాడావు? మీడియా వాళ్ళు అన్నారని నేను ఏమీ అనలేదు. కావ్యని నువ్వు శాశ్వతంగా బంధం తెంచుకోవడం ఏంటి? నీకు ఏమో అయింది? తలకేమన్నా పిచ్చి పట్టిందా అని చెప్పి అపర్ణ అనగానే, మమ్మీ పదే పదే నాకు ఈ విషయాలన్నీ కూడా పదే పదే అడిగి అడిగి విసిగిపోయాను మమ్మీ. నన్ను మీడియాకి లాగింది, అందరి ముందు తల వంచుకోవడానికి తల వంచుకునేలాగా చేసింది ఆ కావ్య. లేదంటే మన ఇంటిలోనే ఉంటూ మన ఉప్పు తిని మన మీదే పావులాగా తయారైన ఆ కావ్య గురించి ఆ విలేకరులు అడుగుతున్న క్వశ్చన్స్కి ఏమని సమాధానం చెప్పమంటావు? ఏ నిజానికి ఇంట్లో ఉంటూనే అంత చండాలంగా చేసింది అంటే ఏమన్ కోడే ఏమంటారు చెప్పు, నువ్వే చెప్పు మమ్మీ. అందుకే ఆ కళావతిని నేను ఇద్దరం విడిపోయామని చెప్పాను అని చెప్పగానే రుద్రాని, అవును కరెక్ట్గా చెప్పావు రాజ్, ఎంతైనా కరెక్ట్గా మాట్లాడావు, ఆ మీడియా వాళ్ళ ముందు అలాగే మాట్లాడాలి అనగానే ఇక వెంటనే అందరూ ఇంట్లో అందరూ కూడా ఇక రాజ్ కావాలని అలా అన్నాడని అర్థం చేసుకుంటారు. ఇక అందరూ కూడా ఎవరి పనుల్లో వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక రాజ్ అన్న మాటలకి అది నిజం చెయ్యాలని ఇక సంకల్పించుకొని రుద్రాని రాజ్ దగ్గరకు వస్తుంది. ఏంటి ఏంటి అత్త ఇలా వచ్చావు అని చెప్పి అనగానే, అది రాజ్ నేను నీకు ఒక విషయం చెప్పాలని వచ్చాను. ఇక మన సొసైటీలోనే చాలా పేరు ప్రఖ్యాతులు ఉన్న నువ్వు ఈరోజు ఈ రకంగా ఇంత బాధకి గురయ్యావంటే ఆ కావ్య వల్లే కదా. అలాంటప్పుడు ఆ కావ్యని ఈ ఇంట్లో నుంచి నువ్వు పంపించేసినా మీ అమ్మ వాళ్ళు మళ్ళా తీసుకొని వస్తారు. ఇందాక కూడా అదే మాట్లాడుతుంటే నేను విన్నాను. ఎంతైనా నువ్వు నా మేనల్లుడివి, నువ్వు నా గురించి కుటుంబం గురించి చాలా గొప్పగా ఆలోచిస్తావు. అందుకే నీకు నేను ఈ విషయం చెప్పాలని వచ్చాను. నువ్వు ఆ కావ్య నుంచి దూరం వెళ్ళిపోలేవు రాజ్, ఖచ్చితంగా రేపో మాపో ఆ కావ్య ఇంటికి వచ్చేస్తుంది అనగానే, అలా జరగదత్తా, అలా జరగడానికి వీల్లేదు అనగానే, అలా జరగకూడదు అంటే ఒక్కటే మార్గం, నువ్వు డైవర్స్ పేపర్లు ఇక కావ్యకి ఇవ్వాలి, కావ్య ఇంటికి పంపించాలి. అప్పుడే ఆ కావ్య నీ దగ్గర నుంచి దూరంగా వెళ్ళిపోతుంది. ఇక చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా నీకు తనకి సంబంధం లేదని అర్థం చేసుకుంటారు. లేదంటే భార్యపై ఓడిపోయిన రాజని హెడ్డింగ్స్లో పెద్ద పెద్దగా అక్షరాలతో వేసి నీ పరువుని తీస్తుంది మీడియా, అర్థం చేసుకో రాజ్ అని చెప్పి రాజ్కి చాలా చెప్పుడు మాటలు చెప్తుంది రుద్రాణి. ఇక మొత్తానికైతే కనకం అలాగే కృష్ణమూర్తి అపర్ణతో ఏమని మాట్లాడిందా, అపర్ణ అపర్ణ గారు ఇక ఆర ఇక కావ్యని ఇంటికి తీసుకుని వెళ్ళడానికే వచ్చారయ్యా అని చెప్పి ఇద్దరు అనుకుంటూ ఉండగానే ఇంతలోనే కావ్య ఆటో దిగుతుంది. ఆటో దిగిన వెంటనే అమ్మ కావ్య అని చెప్పి దగ్గరకు వెళ్ళగానే ఇక ప్రసాదం ఇక చేతిలో నుంచి జారిపోతుంది. ఒక్కసారిగా అమ్మ కావ్య అని చెప్పి పట్టుకోగానే అమ్మ ఎందుకో కళ్ళు తిరుగుతున్నాయమ్మా అని చెప్పి కింద కుప్పకూలిపోతుంది. ఒక్కసారిగా అమ్మ కావ్య కావ్య ఏమైంది అని చెప్పి అదే ఆటోలో హాస్పిటల్కి వెళ్తారు. హాస్పిటల్కి వెళ్ళగానే కావ్యని ఇక డాక్టర్ గారు టెస్ట్ చేసి కావ్య ప్రెగ్నెంట్ అని నిర్ధారణ చేస్తారు. ఇక కనకం కృష్ణమూర్తికి ఈ అమ్మాయి ఎవరు అనగానే ఈ మా అమ్మాయేనండి చెప్పండి అనగానే తిను ప్రెగ్నెంట్, తను తల్లి కాబోతుంది అని చెప్పి మెడిసిన్స్ కొన్ని రాసిచ్చి ఇక కంగ్రాచులేషన్స్ చెప్పగానే కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక కనకం కృష్ణమూర్తి ఆనందంతో ఇక దేవుడికి దండం పెట్టుకుంటూ దేవుడు ఉన్నాడే కనకం, ఖచ్చితంగా దేవుడు ఉన్నాడు, కావ్య కడుపుతో ఉంది, అల్లుడు గారికి ఈ విషయం చెప్తే కావ్య మీద ఉన్న కోపాలన్నీ పోతాయి, కావ్యని ఇంటికి తీసుకుని వెళ్ళిపోతారు, పోనీలే కావ్య కావ్య అని చెప్పి ఇక కావ్యని లేపగానే కావ్య కళ్ళు తెరిచేసరికి అమ్మ కావ్య నోరు తెరు అని చెప్పి నోట్లో స్వీట్ పెడతాడు కృష్ణమూర్తి. ఏమైంది నాన్న, నాకేమైంది అనగానే ఇంతలో డాక్టర్ వచ్చి నువ్వు ప్రెగ్నెంట్ అమ్మా, నువ్వు తల్లి కాబోతున్నావు అని చెప్పి కంగ్రాచులేషన్స్ చెప్పగానే కావ్య నిజంగా నా డాక్టర్ అని చెప్పి చాలా బాధతో అలాగే చాలా ఆనందంతో చెప్పగానే కనకం వెంటనే అమ్మ కావ్య నువ్వు నిజంగా అదృష్టవంతురాలివి, నీకు జరిగిన విషయంలో నీకు ఇక ఎప్పటికీ ఆ ఇంటికి అడుగు పెట్టలేవేమో అనుకున్నాను, కానీ లోపలున్న ఆ బిడ్డ దుగ్గిరాల వంశస్థుడు నిన్ను అలాగే అల్లుడు గారిని కలపడానికి నీ కడుపులో పడ్డాడమ్మా, పద తొందరగా వెళ్ళి ఈ విషయం మీ అత్తగారులకి చెప్పాలి, జరిగిన దానికి నేను నీ తల్లిని తండ్రిని ఇద్దరం కలిసి వాళ్ళకి క్షమాపణ చెప్పి నిన్ను అత్తగారింటికి పంపిస్తాం పద అనగానే కావ్య కూడా ఇక జరిగిందంతా మర్చిపోయి ఈ విషయం చెప్తే ఆయన చాలా సంతోషపడతారు అని చెప్పి పొట్ట మీద చేతులు వేసుకొని మురిసిపోతుంది కావ్య. ఒక్కసారిగా ఇక ఇంటికి వెళ్ళగానే ఇంతలోనే ఇక పోస్ట్ మ్యాన్ వచ్చి కావ్య చేతికి అక్క అక్క అని చెప్పి ఇక పోస్ట్ అని చెప్పి చేతికి ఇస్తారు. చేతికి ఇవ్వగానే కావ్య ఏంటి పోస్ట్ నుంచి ఏదో కవర్ వచ్చింది నాన్న అని చెప్పి అనగానే అవన్నీ తర్వాత, మనం ముందు ముఖ్యంగా మీ అత్తగారిని కలవాలి, ఇంటికి వెళ్ళి విషయం చెప్పాలి అనగానే ఆగు నాన్న, ఇదేంటో ఇదేంటో ఎమర్జెన్సీలాగా అనిపిస్తుంది, ఒకసారి ఓపెన్ చేసి ఇక అప్పుడు వెళ్దాము అని చెప్పి కావ్య ఓపెన్ చేస్తుంది. ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. దెబ్బకి కళ్ళ వెంట నీళ్లు తెచ్చుకుంటుంది కావ్య. అవి ఇక సామాన్యమైన పేపర్లు కాదు, డైవర్స్ పేపర్లు. కావ్య అవి చూసి ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. ఏమైంది కావ్య, ఏంటి అని చెప్పి కనకం కృష్ణమూర్తి ఇక కాగితాలు తీసుకొని ఏంటమ్మా ఇవి అనగానే నాన్న అని చెప్పి బోరుని ఏడుస్తుంది. ఏమైందమ్మా కావ్య అనగానే మీ అల్లుడు గారు నన్ను శాశ్వతంగా దూరం చేసుకోవడానికి నా దగ్గర నుంచి డైవర్స్ పేపర్లు కావాలని డైవర్స్ మీద సంతకం చేసి మరీ పంపించారు. ఇక నా జీవితం అంతా కూడా ఒంటరి బతికే నాన్న అని చెప్పి బోరున ఏడుస్తుంది కావ్య. ఒక్కసారిగా కనకం షాక్ అయిపోతుంది. ఏంటి డైవర్స్ పేపర్లా? నేను నమ్మలేకపోతున్నాను. నిజానికి ఇంత ఘోరంగా ఆలోచిస్తారా? ఇదంతా అంత అన్యాయం అయ్యా. నా కూతురు ఏం తప్పు చేసిందయ్యా? విడాకులు ఇచ్చేంత తప్పు నా కూతురు ఏం చేసింది? అడిగి పడిగేస్తాను, దుగ్గిరాల కుటుంబాన్నే దుమ్మెత్తి పోస్తాను. వంశం వంశం వర్గం చూడకుండా నా నోటికొచ్చినవన్నీ నేను కడుపు నిండా తిట్టి వస్తాను. నన్ను వదిలయ్యా అనగానే ఆగు కనకం ఆగు, ఆవేశపడద్దు. ఇది కూతురి కాపురం, కూతురు కడుపుతో ఉంది. ఈరోజే ఆ విషయం తెలిసింది. కానీ ఆల మనసులో ఏముందో ఇప్పుడే తెలిసింది. దీనన్నిటికీ ఆ దేవుడే ఆ దేవుడే దిక్కు మనకి, నువ్వు ఆవేశపడకు అనగానే ఈ లోపల కావ్య మరొకసారి స్పృహ కోల్పోతుంది. అమ్మ కావ్య అని చెప్పి లోపలికి తీసుకెళ్ళి ఇక మంచం మీద పడుకోబెట్టి కావ్య కావ్య అనగానే కావ్య ఒక్కసారిగా అమ్మా నా తలరాతమ్మా, నిజానికి ఆ తలరాత బ్రహ్మదేవుడు నా నుదుట కష్టాలు పడాలని రాసి పెట్టుందేమో, అందుకేనేమో బహుశా ఇలా జరిగింది. మంచి కోసం నేను వెళ్తే నాకు చెడు ఎదురైందమ్మా. నేను కడుపుతో ఉన్నాను. ఆ దేవుడు నాకు తోడుని ఇచ్చి ఇక నా భర్తని దూరం చేశాడు. ఇక ఈ విడాకులు నోటీస్ చూసిన తర్వాత ఆ ఇంటికి వెళ్ళాలనే ఆలోచనే నాకు లేదమ్మా. దయచేసి నాకు ఈ ఇంట్లో కొంచెం స్థానం ఇస్తే నాకు నా కడుపులో ఉన్న బిడ్డ నేను తలదాచుకుంటామమ్మా. దయచేసి ఆ కుటుంబానికి నేను ఎప్పటికీ వెళ్ళలేనమ్మా అని చెప్పి బోరున ఏడుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి. బాయ్. టేక్.